హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. అప్పుడప్పుడు అయితే మనమైతే ఇలా చిన్నపిల్లలకి అయితే వడలు అయితే చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ చూడండి, రెండు మూడు గంటల సేపు అయితే ముందుగా అయితే అలసంద బ్యాలను అయితే నానబెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న అలసంద బ్యాలను అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. మిక్సీలో రుబ్బితే అంత బాగా రావని అంటారు కదండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను ఒక రెండు గంటల సేపు అయితే బ్యాలను అయితే ముందుగానే నానబెట్టుకున్నాను. అలానే ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట పాటు అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న బేలను అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. కొత్తిమీర, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చీలు, అలానే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, ఇంకా మీకు ఏవి అవైలబుల్గా మీరు ఏవేవి వేసుకుంటారో అవి వేసుకోండి. నేను ఇక్కడ అల్లం కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని కోర్సిచ్చుకుంటూ అయితే మంచిగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనమైతే మిక్సీ అయితే వేసేసుకున్నామండి. మనం బేలాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల అయితే మనకైతే నురుగైతే అస్సలు పోదండి. చాలా అంటే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి. చాలా స్పంజీగా కూడా వస్తాయండి. లేదు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేమంటే కనీసం కొద్దిగా ఒక రెండు ఐస్ ట్యూబ్స్ అయినా ఒక కూలింగ్ కొద్దిగా కూలింగ్ వాటర్ అయినా వేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి అలసంద vadalu వచ్చేసి. చూడండి, ఇలా ఇంకా ఒక్కొక్కటిగా అయితే డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఆయిల్లో వేసుకుని మంచిగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ నాకైతే ఫస్ట్ అయితే వీడియో తీస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువగా అయితే డీప్ ఫ్రై అయిపోయాయండి. ఇంకా తర్వాత అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఎంతో ఈజీగా జస్ట్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. మనం ముందుగా అయితే బ్యాలు నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. వీటిల్లోకి ఎక్కువ ఉప్పు అయితే పట్టవండి, చూసుకొని అయితే వేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా అయితే చాలా చాలా బాగుంటాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.